IPL 17 season play off సమరం షురూ కానుంది. క్వాలిఫైయర్ 1లో Sunrisers Hyderabad, Kolkata Knight Riders తలపడనున్నాయి. అయితే ప్లే ఆఫ్స్ మ్యాచ్లు వర్షంతో రద్దయితే ఏం చేస్తారనే ప్రశ్న అభిమానులను వెంటాడుతోంది. అలాగే సూపర్ ఓవర్స్ టై అయితే ఏం చేస్తారు అనే సందేహాలతో ఉక్కిరిబిక్కిరి అవుతున్నారు. అయితే IPL 2024 సీజన్లో 4 ప్లే ఆఫ్స్ మ్యాచ్లకు రిజర్వ్ డే కేటాయించారు. షెడ్యూల్ తేదీల్లో వర్షంతో మ్యాచ్ రద్దయిన రిజర్వ్ డే పూర్తి మ్యాచ్ ఆడిస్తారు. అంతేకాకుండా ప్లే ఆఫ్స్ మ్యాచ్లో ఫలితాన్ని తేల్చేందుకు 2 గంటల ఎక్స్ట్రా టైం ఉంటుంది. ప్లే ఆఫ్స్లో 2 గంటలు ఆలస్యంగానైనా ఓవర్లను కుదించి ఫలితాన్ని తేల్చే ప్రయత్నం చేస్తారు. అప్పటికి మ్యాచ్ సాధ్యం కాకపోతే రిజర్వ్ డే పూర్తి మ్యాచ్ ఆడిస్తారు. రిజర్వ్ డే కూడా వర్షం లేదా ఇతర కారణాల వల్ల మ్యాచ్ రద్దయితే పాయింట్స్ టేబుల్ ప్రకారం విజేతను నిర్ణయిస్తారు. ఉదాహరణకు Sunrisers Hyderabad KKR match reserve day కూడా సాధ్యం కాకపోతే టేబుల్ టాపర్ అయిన kkr ఫైనల్ చేరుతుంది. అహ్మదాబాద్ వేదికగా జరిగే 2 ప్లే ఆఫ్స్ మ్యాచ్లకు వర్ష సూచనలు అయితే లేదు. ఇదిలా ఉంటే ఈ మ్యాచ్లో ఇరు జట్ల స్కోర్ టై అయితే సూపర్ ఓవర్ ఆడిస్తారు. సూపర్ ఓవర్ కూడా టై అయితే నిర్ణీత సమయంలో ఫలితం తేలే వరకు సూపర్ ఓవర్స్ నిర్ణయిస్తారు. అప్పటికీ ఫలితం తేలకపోతే పాయింట్స్ టేబుల్లో టాప్లో ఉన్న టీంను విజేతగా ప్రకటిస్తారు.